Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు ఇంకొన్ని వర్క్స్ చూపిస్తానమాట. ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవుతున్న నెట్ క్లాత్ డిజైన్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ శారీ చూపిస్తాను, ఓకేనా? శారీ ఇది, దానికి వచ్చేసి పళ్ళు ఈ కలర్ వచ్చిందనమాట. శారీ అంతా ఈ కలరు. బ్లౌజ్ నన్నే తీసుకురమ్మన్నారు, ఇంకందుకని నేను పళ్ళు కలర్ తీసుకున్నాను అనమాట బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది వర్క్. చూడండి ఎంత నీట్గా ఉందో. అక్కడక్కడ వాళ్ళకి శారీలో రెడ్ వచ్చింది, అందుకని రెడ్ వేశాను. ఎల్లో అండ్ గోల్డ్ మొత్తం వేశాను. చూసారా ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, తులిప్ ఫ్లవర్స్. దీంట్లో ముత్యాలు కూడా వేశాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇవి బయటికి రావు. దీనిపైన ఇంకొక క్లాత్ వచ్చిందనమాట, నెట్ క్లాత్ అనేది. ఓకేనా, బాగుంది కదా. బుట్టీస్ కూడా వేశాను, ఆల్ ఓవర్గా ఉంటుంది బ్లౌజ్ అని చెప్పేసి సన్న సన్న చిన్న చిన్న ఫ్లవర్స్ వేశాను బుట్టీస్. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ ఇది, ఓకేనా. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్ చూసారా చాలా బాగున్నాయి హ్యాండ్స్ మాత్రం. ప్రతి ఫ్లవర్కి ముత్యాలు పెట్టానమాట. లోపల లోపల ఫ్లవర్ వేసి ముత్యాలు పెట్టి మళ్ళీ నెట్ క్లాత్ వేసాను అనమాట. నెట్ క్లాత్ అండ్ ముత్యాలు, మళ్ళీ నెట్ క్లాత్. మీకు ఇది అస్సలు ఓడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ వర్క్ అంతా అవుట్లైన్ వచ్చింది. మనకు తీయమన్నా కూడా అసలు తీయటానికి కూడా కుదరదు. ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి ఒక్కసారి ఫ్లవర్ చూడండి, చాలా బాగున్నాయి కదా. లోపల ఈ పూసలు ఎలా వేశారా అన్న థాట్ వస్తుంది సడన్గా చూసే వాళ్ళకి. అండ్ ఇంకొక హ్యాండ్. ఇప్పుడు ఇది ట్రెండ్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇలా నెట్ క్లాత్ బాగా ఇస్తున్నారు ఆర్డరు. నాకు ఇంకా త్రీ ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. సేమ్ డిజైను బాగుంది కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేయించుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా ఇన్స్టా ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో శారీకి శారీకి తగ్గట్టుగా. మీది ఏ కలర్ శారీ అయితే ఆ కలర్ నెట్ క్లాత్తో వేస్తామన్నమాట. అప్డేట్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కాబట్టి తప్పకుండా మీరు చేయించుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మరొక శారీ చూద్దాం, ఓకేనా. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం ఫ్రెండ్స్. ఇది గంధపు కలరు అండ్ పళ్ళు అండ్ బార్డరు గ్రీన్ కలర్ వచ్చింది. ఇప్పుడు శారీస్లో క్లాత్ ఎవరు కుట్టించుకోవట్లేదు కాబట్టి క్లాత్ కూడా తీసుకురమ్మన్నారు. వీళ్ళకి కొంచెం నైస్గా ఉండాలి వర్క్ అండ్ కొంచెం క్లాసీ లుక్ కావాలి అన్నారు. అందుకని నేను ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేశాను. చూడండి ఎంత బాగుందో చూడండి. శారీలో కాపర్ వచ్చింది కాబట్టి నేను కాపర్ ఫ్లా లీ లీవ్స్ వేసాను అనమాట. కాడలు లీవ్స్ కాపర్ వేసాను. అండ్ శారీ కలరు ఫ్లవర్స్ వేసాను. బుట్టీస్ కూడా చిన్న చిన్న బుట్టీస్ శారీ కలర్ వేసాను. ఇదిగోండి చూడండి, ఇప్పుడు చూడండి శారీ శారీకి తగ్గట్టుగా శారీ కలరు ఫ్లవర్స్ వేసాను. చాలా నైస్గా ఉంటుంది ఈ డిజైన్. అండ్ ఫ్రంట్ కూడా చూద్దాము. ఫ్రంట్ ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూద్దాము. ఇది మనకి కావాలంటే ఇంకొక ఆర్చ్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. లైన్స్ మూడు ఆర్చ్లు వేసుకోవచ్చు కావాలంటే. వాళ్ళ హ్యాండ్స్ ఓన్లీ సిక్సే సిక్స్ సెంటీమీటర్సే కాబట్టి ఓన్లీ నేను టూ ఆర్చెస్ వేశాను. మీకు నైన్ కావాలి, ఎయిట్ కావాలి, టెన్ కావాలి అంటే ఇంకొక ఆర్చ్ వస్తుంది, ఇంకొంచెం హెవీగా వస్తుంది అనమాట హ్యాండ్. ఇది క్లాసీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు ఎక్కడైనా డిజైన్ అబ్జర్వ్ చేయండి, ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి బంచ్ ఉంటుంది. ఈ మధ్యలో ఈ గ్యాప్ అనేది అంటే డిజైనర్ తయారు చేయడమే అలా తయారు చేశారు, కానీ మధ్యలో కొంచెం బోసిగా ఉందని చెప్పేసి నేను చిన్న ఫ్లవరు ఈ ఈ కాడ అనేది వేశాను. దాంతో ఏంటంటే డిజైన్ మొత్తం కొంచెం నిండుగా ఉంది, మధ్యలో గ్యాప్ అనేది లేకుండా చక్కగా ఉంది, క్లాసీగా ఉంది. మీకు ఓన్లీ ఇది కూడా వద్దు, మాకు only single bunch only lines కావాలన్నా ఇలా కూడా వేస్తాం, లేదంటే టూ రెండు లైన్లు వేస్తాం, లేదంటే మూడు, అట్లాగా మీ టేస్ట్కి తగ్గట్టుగా మేము తీస్తాము. లేదు మాకు ఇలా వద్దండి, మాకు నెక్కుకి ఇలా నెక్కుకి ఎలా వచ్చిందో అలా మాకు స్ట్రైట్గా కావాలి అన్నా కూడా ఈ ఇదే స్ట్రైట్ లైన్ వేసి పైనంతా బుటీస్ వేస్తాము. ఓకేనా? కస్టమర్స్ ఏది ఇష్టపడితే మేము అది వేస్తాం ఫ్రెండ్స్. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీ చాయిస్కి తగ్గట్టుగా మేము చక్కగా మీ బ్లౌజ్కి డిజైన్ చేస్తామన్నమాట. మరి మనం ఇంకొక బ్లౌజ్ అనేది చూద్దాము ఫ్రెండ్స్. మనం ఇంకొక శారీ చూద్దాము. ఈ శారీ ఫ్రెండ్స్ రీసెంట్గా మాకు తెనాలిలో భామలు సత్యభామలు ప్రోగ్రామ్ జరిగింది ఫ్రెండ్స్, మన జెమిని టీవీ వాళ్ళది. దాంట్లో మా ఫ్రెండ్ పార్టిసిపేట్ చేశారనమాట, కల్పన గారిని. తను ఈ శారీ గెలుచుకున్నారనమాట. తను గేమ్స్లో విన్ అయ్యారు, అందుకని ఈ శారీ ఇచ్చారు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ శారీకి తగ్గట్టుగా డిజైన్ చేయమన్నారు. శారీలో బ్లౌజు కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా నేను శారీలో బ్లౌజే నేను సజెస్ట్ చేశాను. మీ favourite design net cloth design మళ్ళీ వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Purple colour, dark purple colour blouse. And దానికి వచ్చేసి శారీ కలర్ మనం స్కై బ్లూ అనమాట. Sari colour thread and only సిల్వరే ఉంది, గోల్డ్ లేదు. అందుకని మనం సిల్వర్తో హైలైట్ చేస్తూ మనం ఫ్లవర్ వేసాం. చూసారా, దీనికి కూడా నేను ముత్యాలు వేశాను. చెప్పా కదా ఫ్రెండ్స్, ఈ డిజైన్ బాగా ఇస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఇది ట్రెండ్ నడుస్తున్న ట్రెండ్ నడిచేటప్పుడే మనం ట్రెండ్ని ఫాలో అవ్వాలి. మనం ఎప్పుడో వేయించుకుంటే గొప్పే ఉంది, అది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది. అందుకని ఏది ట్రెండ్ నడుస్తుందో ఆ ట్రెండ్ వేయించుకున్నాం అనుకోండి, చాలా లుక్ వస్తుంది. ఇది ఫ్రంట్ హ్యాండ్ కూడా ఫ్రెండ్స్, హ్యాండ్ బార్డర్ వచ్చింది. బార్డరు డల్గానే ఉంది కాబట్టి నేను బార్డర్ మీద వేశాను. అది బార్డర్ కొంచెం బాగా జరీ వచ్చి కొంచెం ఎక్కువగా బాగా మెరుస్తుంది అనుకోండి షైనింగ్గా, మనం బార్డర్ పైన వేస్తాము. ఇప్పుడు బార్డర్ డల్గానే ఉంది కాబట్టి నేను బార్డర్ మీదే వేసేసాను. ఎక్కడ మన వర్క్ అనేది ఎక్కడ డౌన్ అవ్వలేదు, ఓకేనా. ఇదేమీ హైలైట్ అవ్వలేదు, మన వర్కే హైలైట్ అయింది. చూడండి ఎంత బార్డర్ మీద వేసినా మన వర్క్ చూసారా ఎంత చక్కగా కనబడుతుందో, ఈ ముత్యాలు ఇవన్నీ. కొంతమంది చూస్తే సడన్గా చూస్తే ఏంటి పెయింటింగా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్, అంత హైలైట్గా ఉంది. ఈ తులిప్ ఫ్లవర్ అనేది ఎక్సలెంట్గా ఉంది. ఫినిషింగ్ చూసారా ఎక్కడా తగ్గలేదు. మన వర్క్ స్పెషలే అది ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఎక్కడ అవుట్లైన్ కానీ మిస్ అవ్వటం కానీ, మధ్యలో లీఫ్ అనేది మిస్ అవ్వటం కానీ ఎక్కడా లేదు. ఎంత క్లారిటీగా ఉందో చూడండి. లీఫ్ తీసుకున్నా, ఫ్లవర్ తీసుకున్నా, అవుట్లైన్ తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా అవుట్లైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఎక్కడ అసలు అవుట్లైన్ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా ఎంత నీట్గా ఉందో చూసారా. మన వర్క్ తీరే ఫ్రెండ్స్, అందుకనే కస్టమర్స్ కొంచెం ఎక్కువ లైక్ చేస్తారు మన వర్క్స్ని. నీట్గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది, అండ్ టైంకి ఇస్తానని చెప్పేసి మన వర్క్స్ లైక్ చేస్తారు కస్టమర్స్. మీకు ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, శారీ పక్కన బ్లౌజ్ పెట్టాము. చూడండి ఎంత చక్కగా మ్యాచ్ అయిందో, చాలా బాగుంది. మీకు ఫోన్లో వీడియోలో ఎలా ఉందో కానీ విడిగా చూస్తే అసలు ఎక్సలెంట్గా పెయింటింగ్ వేసినట్టుందన్నమాట. ఈ డిజైన్ అంత బాగుంది. కస్టమర్స్ మాత్రం ఎక్సలెంట్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ డిజైన్ చూసి. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇంకా వేరే డిజైన్ అనేది చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, వాళ్ళది శారీ ఇది బాగుంది కదా. అటు బిస్కెట్ కలరులో మనకి రెడ్ కలరు కల్నాథ్ వచ్చింది, రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి కూడా రెడ్ కలరు. చూడండి ఈ డిజైన్ కూడా ఎంత గ్రాండ్గా ఉంది.
వాళ్ళ శారీ కలర్ హైలైట్ చేశాను, ఎందుకంటే వాళ్ళ శారీలో కాపర్ ఉంది. కాపరు హైలైట్ చేసామనుకోండి, కాపర్ వచ్చేసి డార్క్ కలరు, రెడ్ వచ్చేసి డార్క్ కలరు. ఈ కాపర్ కలర్ హైలైట్ చేస్తే బాగోదు, అందుకని శారీ కలరు ఆఫ్ వైట్ అనేది హైలైట్ చేశాను. ఫ్లవర్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో ఫ్లవరు. చక్కగా ఆరు రెక్కలు వచ్చినాయి ఫ్లవర్కి. మూడేమో కాపర్ తీసుకున్నాను, మూడు రెక్కలేమో శారీ కలర్ తీసుకున్నాను. మధ్యలో వాళ్ళకి light green colour, dark green అక్కడక్కడ వచ్చింది, అందుకని నేను డార్క్ గ్రీన్ కూడా కొంచెం యాడ్ చేశాను. చాలా బాగుంది ఈ బుట్టి అయితే, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు. చిన్న రౌండ్ వచ్చింది, రౌండ్ చుట్టూరు కూడా చిన్న చిన్న ముడిగా వచ్చి పైన ఒక నాటు కింద ఒక నాటు, ఎంత బాగుందో. ఈ ఈ బుట్టి అనేది కొత్తగా రీసెంట్గా వచ్చింది ఫ్రెండ్స్, అందుకని ఇంకా ఈ ఈ కస్టమర్ బ్లౌజ్కి వేసాను అనమాట. చాలా బాగుంది చూడండి వర్క్ చూడండి, ఇప్పుడు చూడండి వర్క్ ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు కట్ వర్క్ ట్రెండ్ కదా, కట్ కట్ వర్క్ కావాలి అన్నారు, cut work and flower type కావాలన్నారు. ఫ్లవరు బంచెస్ చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఫ్రంట్ కూడా సేమ్ ఆ స్టైల్లోనే ఫ్రంట్ కూడా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్, వాళ్ళ హ్యాండ్ సెవెన్ సెంటీమీటర్లు, అందుకని జస్ట్ బార్డరు బుటీస్ కావాలన్నారు. మీ హ్యాండ్ కనుక నైన్ సెంటీమీటర్లు టెన్ సెంటీమీటర్లు లేదు మాకు హ్యాండ్ ఇంకొంచెం గ్రాండ్గా కావాలన్నా కూడా మీకు ఇలా లైన్స్ వేస్తాను. ఆల్రెడీ కస్టమర్ మన దగ్గర వేరే డిజైన్కి లైన్స్ వేయించుకున్నారు. మళ్ళీ ఇదే బ్లౌజ్కి మళ్ళీ సేమ్ లైన్స్ ఎందుకులే పుష్ప అని అంటే నేను ఇంకా బుట్టీస్ అనేది వేసాను అనమాట. ఇదిగోండి వాళ్ళ హ్యాండ్ ఇక్కడ వరకు కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా చూసిన దాని మీద మనం కుట్టించుకున్నామనుకోండి ఈ వర్క్ వర్కే కనబడుతూ చాలా బాగుంటుంది నీట్గా. చూసారా ఎంత బాగుందో ఫ్లవరు. ఫ్లవర్ లోపల మళ్ళీ గ్రీన్ కలర్ రౌండ్ వచ్చింది, రౌండ్ లోపల మళ్ళీ మనం కుందన్ అనేది స్టిక్ చేసామన్నమాట. బాగుంది కదా. ఇప్పుడు మనం శారీకి పెట్టి చూద్దాం ఎట్లా ఉందో, ఓకేనా.
ఇప్పుడు చూడండి, మనం శారీ పక్కన పెట్టేసి ఇప్పుడు వర్క్ చూద్దాము. మీకు ఇందాక చెప్పినట్టుగా ఆఫ్ వైట్ హైలైట్ చేశాను, ఎండ్ కాపర్ వేశాను, ఎండ్ గ్రీన్ వచ్చింది కదా ఆ గ్రీన్ కూడా వేశాను. ఎక్కడ బ్లౌజ్ తగ్గకుండా శారీ కంటే మన బ్లౌజు వర్క్ హైలైట్ అవ్వాలని చెప్పేసి ప్లాన్ చేసి వేశాను. అనుకున్నట్లుగానే చాలా చక్కగా వచ్చింది, నీట్గా వచ్చింది వర్క్ కూడా. పువ్వు కూడా చూసారా కలగా ఎంత కలగా ఉందో, ఫ్లవరు నవ్వుతున్నట్టుంది చూడండి. ఫ్లవర్ కూడా చక్కగా తీర్చిదిద్దినట్టు ఒక ఒక ఆర్ట్ వేసినట్టు పువ్వు కూడా ఎంత నీట్గా వచ్చిందో, రెక్కలు కానీ ఏవైనా సరే. లీఫ్ చూసారా, హాఫ్ అండ్ హాఫ్ లీఫ్, ఒక కొంచెం శారీ కలరు కొంచెం గ్రీను తీసుకున్నాను, బాగుంది. ఆ లీఫ్ కూడా బోసిపోకుండా కింద ఒక కుందను
అండ్ లీఫ్కి స్టార్టింగ్లో ఒక కుందను పెట్టాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వర్క్స్ మీకు తప్పకుండా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇలాంటి వర్క్స్ ఇంకా ఇంకా మోర్ మోర్ చూడాలి, ఆల్ ఓవర్ వర్క్స్ చూడాలి. Next all over works ready అవుతున్నాయి ఫ్రెండ్స్. నేను అవి కూడా నేను next day all over works కూడా పెడతాను. మీరు ఇంకా ఇంకా అప్డేట్ వర్క్స్ చూడాలి, మోడర్న్ వర్క్ వర్క్స్ చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే నా నెంబరు ప్లస్ నా ఇన్స్టా ఐడి కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా నన్ను పర్సనల్గా నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను మీ శారీకి తగ్గట్టుగా నేను డిజైన్స్ అన్నీ మీకు వాట్సాప్లో నేను సెండ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే కొంతమందికి డిస్క్రిప్షన్ అంటే ఐడియా ఉండదు కాబట్టి నేను స్క్రీన్ మీద ఒక వన్ సైడ్ నా ఫోన్ నెంబర్ అనేది నేను పెడతాను. దాన్ని బట్టి మీరు నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీరు డైరెక్ట్గా నాతో పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి మీ శారీ పిక్ పెట్టినా కూడా నేను దానికి తగ్గట్టుగా ఏ డిజైన్ బాగుంటుంది, ఏ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది అనేది మీకు సజెస్ట్ చేస్తాను. దాన్ని బట్టి మీకు కొరియర్ ఇవ్వచ్చు. ఓకేనా? మీకు నేను కొరియర్ చేస్తాను అనమాట. మీరు నాకు చేస్తే నేను మీకు వర్క్ చేసి కొరియర్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి బ్లౌజులకు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొన్ని ఆల్ ఓవర్ బ్లౌజెస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.